తెలంగాణలో గ్యాస్ వాడేవారికి ముఖ్య గమనిక, బుక్ చేస్తే బ్లాక్ మార్కెట్కే. సో మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాయితీ సిలిండర్ పక్కదారి, gas ఏజెన్సీల మాయాజాలం, తమకేమీ పట్టనట్లుగా అధికారుల తీరు, చర్యలు తీసుకోవాలని డిమాండ్. రాయితీ సిలిండర్ల పక్కదారి పడుతున్నట్లు ఇటీవల సాక్షిలో కథనం రావడంగా పౌర సరఫరాల శాఖ అధికారులు నగరంలో మెరుపుదాడి అయితే నిర్వహించారు. దీంతో డబ్బులు కుప్పలుగా అంటే కుప్పలు కప్పలుగా రాయితీ gas సిలిండర్లు బయటపడ్డాయి. అయితే అధికారులు ఒకరోజు హడావుడి చేస్తూ ఇక్కడ నామమాత్రంగానే మమ అనిపించేశారు. gas రాయితీ సిలిండర్లు నల్ల బజార్కు ఎలా అక్కడ తరలి వెళ్తున్నాయనేది తెలియరావాల్సి అవుతుంది. బుక్ చేస్తే అక్కడ నల్ల బజార్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. వినియోగదారుడు gas కోసం బుక్ చేస్తే రెండు రోజుల్లోనే ఇంటికి చేరాల్సి ఉంటుంది. కాగా డెలివరీ అయినట్లు సైతం మెసేజ్ అయితే వస్తుంది. కస్టమర్లు ఇదేంటని ఏజెన్సీకి వెళ్ళి ప్రశ్నిస్తే మళ్ళీ పంపిస్తున్నారు. కొందరు తమకు సంబంధం లేదంటూ దురుసుగా వ్యవహరిస్తున్నారు. సేల్స్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేస్తే వాళ్ళేమో సో పెద్దగా అయితే పట్టించుకోవట్లేదు అనమాట. అయితే నిబంధనలు ఉన్నాయి. gas ఏజెన్సీల ద్వారా వంట gas, కమర్షియల్ gas సిలిండర్లు సరఫరా చేస్తూ ఉంటాయి. వంట gas సిలిండర్లకు బుక్ చేసుకున్న తర్వాత వినియోగదారు ఇంటికి డెలివరీ బాయ్స్ చేర్చాలి. 5 కిలోమీటర్ల లోపు దూరం ఉంటే ఉచితంగా అందించాలి. వంట gas సిలిండర్లను నివాసాలకే చేర్చాలి. అక్కడ కమర్షియల్ సిలిండర్లను వ్యాపార కేంద్రాలకు సరఫరా చేయాలి. కానీ వంట gas సిలిండర్ రాత్రి వేకుజాము నేరుగా టిఫిన్ సెంటర్లు, పెద్ద హోటళ్లకు తరలిస్తూ ఉన్నారు. వంట gas పక్కదారి పడితే చర్యలు తీసుకుంటామని చెప్తున్నప్పటికీ ఇలా చేస్తున్నారు. అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి బుక్ చేసుకున్న.